నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో యోగివేమన జయంతి కార్యక్రమం. గుత్తి పట్టణంలోని వివేకానంద పాఠశాలలో ఆదివారం గుత్తి యోగివేమన కమిటీ ఆధ్వర్యంలో యోగివేమన ఆరు వందల యాభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా యోగివేమన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వేమన కమిటీ గౌరవ అధ్యక్షులు లాయర్ జయరామిరెడ్డి, వేమన కమిటీ సలహాదారులు వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ వేమన ఎంతో లోతైన భావాన్ని కూడా సరళమైన భాషలో చక్కటి ఉదాహరణలతో హృదయాన్ని హత్తుకునేలా చెప్పాడన్నారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేసిన విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన రాసిన తెలుగు పద్యాలు ప్రతి ఒక్కరికి సుపరిచితాలు అన్నారు. ఎంతో అద్భుతమైన పద్యాలతో ప్రపంచానికి జ్ఞాన జ్యోతిని వెలిగించిన లోక కవి వేమన అని కొనియాడారు. అనంతరం విద్యార్థులకు వేమన నీతి పద్యాలను వివరించారు. అలాగే గుత్తి పట్టణంలో త్వరలో వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కమిటీ కృషి చేస్తుందన్నారు. అలాగే ప్రభుత్వం వేమన జయంతిని ప్రభుత్వ పండుగగా జరపాలని, ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వేమన కమిటీ గౌరవ అధ్యక్షులు లాయర్ జయరాం రెడ్డి, వేమన కమిటీ గౌరవ సలహాదారులు P Venkatramareddy, Vemana committee Y Subhash Reddy, Guthikota సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ భాస్కర్, గుత్తికోట సంరక్షణ సమితి కార్యదర్శి Y Rajasekhar Reddy, doctor B R Ambedkar ప్రీతి పాత్రుడు జనసేన నాయకులు చిన్న వెంకటేశులు, వివేకానంద పాఠశాల కోఆర్డినేటర్ గాండ్లపాటి విశాలాక్షి, ప్రధానోపాధ్యాయురాలు శారద, యాజమాన్యం నరసింహులు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కుమారి శారదా గారిని రావాల్సిందిగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే పాఠశాల కోఆర్డినేటర్ గారైనటువంటి విశాలాక్ష గారిని సార్ వచ్చేసి honourable adviser Vivekananda school honourable adviser అయినటువంటి గౌరవనీయులు శ్రీ నరసింహులు సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే వేమన కమిటీ గౌరవ అధ్యక్షులైనటువంటి మన లాయర్ జయరాం రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన అంబేద్కర్ కి అలాగే అన్ని కార్యక్రమాల్లో చురు చురుకైన పాత్ర పోషిస్తున్నటువంటి మన జిల్లా నాయకుడైనటువంటి వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మిత్రుడు రాజశేఖర రెడ్డి మన వేమన కమిటీలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి. అలాగే రాయలసీమ గుత్తికోట తదితర కార్యక్రమాలలో పాల్గొంటున్నటువంటి గుత్తికోట సంరక్షణ సమితి కార్యదర్శి శ్రీ వై రాజశేఖర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ పాఠశాల కోఆర్డినేటర్గా పనిచేస్తూ మనకు అడిగిన తక్షణమే ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కలుపుకొని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన గౌరవప్రదమైనటువంటి గోవర్ధన్ రెడ్డి సార్ గారు, నరసింహులు సార్ గారు, అలాగే ఇతర కమిటీ మెంబర్లలో ఉన్నటువంటి మన కోఆర్డినేటర్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి గాండ్లపాటి విశాలాక్షి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అలాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ముఖ్యంగా ఈరోజు మన పాఠశాల వివేకానంద స్కూల్ పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అయినప్పటికీ మన విశ్వకవి నాటి చరిత్రను మనకు మన సమాజానికి మంచిని నేర్పాలా, సమాజ ఔన్నత్యం కోసం కృషి చేయాలని చెప్పేసి నిరంతరము తన సాహిత్యముతో పోరాటం చేసిన యోధుడు మన వివేకానంద స్కూల్లో వే వే యోగి వేమన గారి యొక్క జయంతిని ఆరు వందల యాభై ఎనిమిదవ జయంతిని ఘనంగా ఈరోజు వివేకానంద స్కూల్లో తాడిపత్రి రోడ్లో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానంలో మన గౌరవ నరసింహులు సార్ గారిని ఉండాల్సిందిగా కోరుతున్నాం. సార్, పాఠశాలలో ఉన్నటువంటి హెచ్ఎం గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, నరసింహులు సార్ గారు, అలాగే విశాలాక్షి మేడం గారు, మన గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి విజయభాస్కర్ గారు, మన అంబేద్కర్ అనుయాయుడు, ముఖ్యంగా ఈ రోజు అంబేద్కర్ గురించి ప్రపంచంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నిటికీ మరి ముఖ్యంగా గుత్తిలో అంబేద్కర్ విగ్రహాన్ని మాల మహానాడు అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ మాల వీధిలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించిన ఏకైక వ్యక్తి గుత్తిలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన వెంకటేష్ గారు. ఎందుకంటే అంబేద్కర్ యొక్క అనుయాయుడు ఆయన అంబేద్కర్ గురించి నిరంతరము శోధించే వ్యక్తి, అలాగే యోగి వేమన గురించి కూడా నిరంతరము మాట్లాడుతుంటాడు. అలాంటి వ్యక్తులు రావడము సంతోషదాయకం. వెంకటేష్ గారు, మీకు స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవనీయులు మన జయరాం రెడ్డి సార్ గారు లాయర్గా ఉంటూ ఈ గుత్తికోట సంరక్షణ సమితిలోన ఉంటూ అలాగే వేమన కమిటీ గౌరవ అధ్యక్షుడుగా ఉంటూ ఈ రోజు ఇక్కడికి రావడం సంతోషదాయకం. సార్ గారు ఉదయం అందరికన్నా ముందుగా యువకుడులాగా ముందుకొచ్చేసి ఇక్కడ ఉండడం మాకందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చింది. సార్, మీ నుంచి మేము ఎంతో నేర్చుకుంటాము. ఎందుకంటే సమయ పాలన అనేది చాలా ముఖ్యం. మేమందరము కూడా మిమ్మల్ని చూసి మార్పు తీసుకొని వస్తామనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు యోగిన వేమన గారికి మన రాజశేఖర రెడ్డి గారు, నరసింహులు గారు, విశాలాక్షి గారు, విజయభాస్కర్ గారు అందరి సమక్షంలో మీ అనుమతి మేరకు ఇప్పుడు యోగి వేమన గారికి పూలమాలతో మనము ఆయన యొక్క జయంతిని ఇప్పుడు చిత్రపటానికి పూలమాలతో ఆవిష్కరణ గావిస్తున్నాం.
రమేష్ అందరు ఇటువైపు చూడండి, అట్లా పట్టుకోండి, హారం హారం పట్టుకోండి
రాంబాబు రండి మేడం, మీరు ముందరకు రండి మేడం. హెచ్ఎం
ఇక్కడ చూడండి ఒకటి. సార్, హారం పట్టుకో సార్, చేతి ఊరికి అట్లా అట్లా పట్టుకోండి అక్క, అట్లా పట్టుకోండి.
కులము లేదు, మతము లేదు, అందరము ఒకటే అనే భావజాలాన్ని ఈ ప్రపంచానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఇప్పుడు మన వేమన కమిటీలో కొనసాగుతున్నటువంటి గౌరవ అధ్యక్షుడైనటువంటి జయరామరెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులు సార్ సార్ నరసింహ సారు, మేడం గారికి, టీచర్ గారికి, గౌరవ కోట సమితి అధ్యక్షుడు విజయభాస్కర్ గారికి, వెంకటేష్ గారికి, మిగతా అందరికీ నమస్కారాలు.
నరసింహ సారు.
ఏమంటే వేమన ఒక మన దేశానికే కాదు ప్రపంచానికి కూడా చరిత్రకారుడు. ఆయన ఆయన పద్యాలు ఈ భాషలో లేవు అన్నట్లుగా అన్ని భాషల్లో ప్రచురించినారు. దీనికి ఈ వేమను పైకి పా పైకి పా మెరుగుపరచడానికి, పేరు తీర్చడానికి అప్పుడు బ్రిటిష్ దొరలే బ్రౌన్ అని ఆయన పెద్దగా ఈయన ప్రచారం చేసినాడు. ఆ బ్రౌన్ చేసిన పని ఇప్పుడు మొత్తం ప్రపంచంలోనే పేరు వచ్చింది. ఆయన మర్చిపోవడానికి వీలు కాదు. ఎన్ని దశాబ్దాలు గడిచినా కూడా ఆయన చరిత్రగానే నిలిచిపోతాడు. కాబట్టి ఆయన జయంతిని పురస్కరించుకొని మనము గొప్పగా ప్రచారం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు కార్యక్రమానికి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మన గౌరవనీయులు సారు నరసింహ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించినటువంటి నాతోటి మిత్రులకు, మరియు కమిటీ అధ్యక్షులు, వేమన కమిటీ అధ్యక్షులకు, స్కూల్ కమిటీ యాజమాన్యానికి, స్కూల్ కమిటీ మెంబర్స్, ప్రధానోపాధ్యాయులు గారికి, తర్వాత గుత్తికోట సంరక్షణ అభివృద్ధి అభివృద్ధి పరుస్తున్నటువంటి వ్యక్తి అయిన విజయభాస్కర్ విజయభాస్కర్ గారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మళ్ళీ ఈరోజు వేదన వేమన జయంతిని పురస్కరించుకొని మా పాఠశాలలో ఇక్కడ నిర్వహించినందుకు మాకు ఎంతో గర్వంగా ఉన్నది. అది వెంకటరామరెడ్డి గారి జన విజ్ఞాన వేదిక తరఫున మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత వేమన అనగానే ప్రతి వ్యక్తికి తెలియనటువంటి తెలిసినటువంటి వ్యక్తి పేరు, కవి పేరు ఎవరంటే విశ్వకవి వేమన అనేది అందరికీ తెలుసు. కానీ ఈ రోజుల్లో అంతటి మహనీయుడైనటువంటి విశ్వకవి, తర్వాత భారతీయ తత్వశాస్త్ర తత్వ తత్వవేత్త, తర్వాత మరియు అతను మహాకవి అయినటువంటి ఆయన పద్యాలు మళ్ళా ప్రతి ఒక్కరికి సరళ భాషలో రాస్తూ ఇంత చిన్న చదువు చదువుకునే ఒకటి రెండు క్లాస్ మూడు క్లాస్ చదువుకున్న వ్యక్తులకు కూడా, పౌరులకు కూడా అర్థమయ్యే భాషలో ఆయన రాసిన పద్యాలను, ఆయన చెప్పినటువంటి నీతిని ఈనాడు ప్రపంచానికంతా చాటి చెప్పినటువంటి వ్యక్తి. వాళ్ళు అలాంటి వ్యక్తులను మన మధ్య మనం లేరు కాబట్టి ఈరోజు మనం ఆయన చిరస్మరణీయుడిగా మనం మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ యొక్క జన విజ్ఞాన వేదిక కానీ కానివ్వండి, తర్వాత మన వేమన కమిటీ అధ్యక్షులు కానివ్వండి, ఆ కమిటీ సభ్యులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు పాఠశాల తరఫున తెలియజేస్తున్నాను.
వేమన కమిటీ సందర్భంగా ఈరోజు వేమన జయంతిని పురస్కరించుకొని గుత్తికోట సంరక్షణ సమితి కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ వై రాజశేఖర రెడ్డిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనం వివేకానంద స్కూల్లో వేమన జయంతిని జరుపుకోవడం మనకు అందరికీ ఆనందంగా ఉంది. రాయలసీమలో ఉన్నటువంటి అద్భుతమైన నాలెడ్జ్కి లేదంటే వారి యొక్క విశిష్టతకు వేమన ఒక రూపంగా తెలుస్తుంది. ప్రపంచంలో తెలుగువారు అత్యధికంగా అత్యధిక పద్యాలు రాసిన యోధునిగా ఆయన చరిత్రలో ఇప్పటికీ ఆయన పేరుంది. దాదాపు తెలిసి అందరికీ తెలిసి రెండు వేల నుంచి పదివేల పద్యాలు ఆయన పేరుతో ఇప్పటికీ విస్తృత వ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి మనమందరము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని తెలుగుని ప్రపంచ ఖ్యాతిగా తీసుకోవాలి. దాంతోపాటు అద్భుతమైనటువంటి తత్వవేత్తగా ఆయనకు అప్పటి నుంచే కూడా ఉంది. ఎందుకంటే ఆయన సమస్త జీవనాన్ని వదిలేసి పూర్తి స్థాయిలో ప్రజల కోసము, ప్రజలకు మంచి చెప్పాలని చెప్పి ఆయన ఒక యోగిగా మారి అందరికీ విజ్ఞానాన్ని పంచాడు. కాబట్టి మనం అందరం తెలుసుకోవాల్సింది వేమన జయంతిని ఎందుకు జరుపుకోవాలంటే ఆయన యొక్క అద్భుతమైన ప్రసంగాలు కావచ్చు, పద్యాలని తెలుసుకొని వాటిని పాటించాలని చెప్పి మనం చెప్తాను. దాంతోపాటు వేమన కమిటీ తరపున ఈరోజు మేము చెప్తున్నది ఏమంటే, మన గుత్తిలో వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి దాదాపు నాలుగైదు సంవత్సరాలుగా అడుగుతా ఉన్నాము. ఈ సందర్భంగా ఈరోజు వేమన జయంతి రోజు కూడా మేము చెప్తున్నది అదే. గుత్తిలో ఆయన పద్యాలతో కూడినటువంటి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఏదో ఒక కోడెల్లో ప్రభుత్వమే అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా వేమన జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాము. దాంతోపాటు ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఇప్పటికే చాలా పాఠ్య పుస్తకాల్లో ఆయన ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఆయన ఖ్యాతిని వినేలాగా, లేదంటే ఆయన పద్యాల్ని అన్ని భాషలకి తర్జుమయ్యాయి. అవన్నిటిని ప్రభుత్వమే దగ్గరుండి ప్రచారం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు గుత్తిలో అతి తొందరలోనే మనం వేమన విగ్రహాన్ని మా కమిటీ తరఫున ఏర్పాటు చేయబోతున్నాము. దానికోసం ప్రభుత్వాలు అందరూ ముందుకు వచ్చి దానికి ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము. Thank you.
ఈ వేమన జయంతిని పురస్కరించుకొని అంటేనే మన వెంకటేష్ గారు గుర్తించేలాగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అతను ఈ వేమనను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఏర్పాటు చేసిన వేమన పుట్టినరోజు సందర్భంగా వివేకానంద స్కూల్లో అందరి పెద్దలందరి సమక్షంలో ఆయన చనిపోయి ఇప్పటికి ఐదు వందల సంవత్సరాల పైన అయింది. మనము ఆయన్ని స్మరించుకుంటున్నామంటే పిల్లప్పుడు కూడా మేము ఆయన పద్యాలన్నీ ఆడుకుంటానే, ఇప్పుడు పాటలు అవి మరి ఇప్పుడు వచ్చి వేరే అయిపోయినాయి. పద్యాలంటేనే అంత ఇదిగా ఉండి మేము పిల్లలప్పుడు అది డ్రామాలు వేస్తాండ్రి. ఆ డ్రామాల్లో కూడా ఈయన పద్యాలు మీద పాడి చేస్తుండ్రి. దానివల్ల మాకు ఎంతో అప్పటి నుండి మేము చాలా ఆయన మీద గౌరవం పెట్టి చేసినాము. ఈరోజు ఇట్లా ఈయన జయంతిని జరుపుకోవడం చాలా సంతోషము. రెడ్డి గారు చెప్పి కమిటీ వాళ్ళు వీళ్ళంతా వచ్చి మేము చెప్తే సరే మనం చేద్దామంటే, ఇంకోటి అన్నా చెప్పినారు మన కుర్రలు ఎక్కడైనా కానీ మనం విగ్రహం పెడదామని. ఇలాంటి వారికి మనం ఫస్ట్ విగ్రహాలు పెట్టాల్సిందే ఇలాంటి వారికి. మీరు స్థలం కావాలంటే ఇక్కడ ఇక్కడ మీరు కొన్ని ఎట్లా చూడండి, ఒకసారి గుంతకల్ రోడ్లో కూడా స్థలం ఉంది సైడ్ పైకి, ఆడ బాగుంటుంది. సర్కిల్లో తురకపల్లి రోడ్డుకి ఇట్లా మన గుంతకల్ రోడ్డు పోయే కాడ బాగుంది. ఆడ ఆడేసి కూడా ఏమి బాగుంటుంది బెటర్గా నా ఆలోచన అది బాగుంటుంది. ఇక్కడంటే ఎక్కడ అన్ని చోట్ల లేవు కాబట్టి ఆడ చూడండి. ఇంకా కొన్నిసార్లు ఏడైనా ఉంది బాగుందంటే ఇక్కడ సైడ్కి చేస్తే బాగుంటుంది. ఈడైతే మనకి అనుకూలంగా భారతకు బయలు కూడా దండిగా ఉంది అనమాట. రోడ్డుకి ఇట్లా పోయి కాడ ఇట్లా తిరుపతి రోడ్డు పోయి కాడ సెంటర్లో బాగుంటుంది. అక్కడ ఏర్పాటు చేసి ఏమన్నా సూచన ఉంటే చెప్పండి, మనం కూడా వచ్చి మేము మీకు సహకరిస్తామని వేడుకుంటాం. Thank you.
Thank you thank you madam. Venkatesh గారు, అంబేద్కర్ అనుయాయులు గారు అయినటువంటి గౌరవ వెంకటేష్ గారు స్థల సూచన చేయడం కూడా చాలా సంతోషదాయకము. గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ విజయభాస్కర్ చౌదరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేమన కమిటీ సభ్యులందరికీ ఇక్కడికి నన్ను పిలిచినందుకు చాలా గర్వంగా ఉంది. గుత్తికోట ప్రాంతంలో అనేక మంది చరిత్రకారులు అలాగే ఎంతోమంది ఉన్నారు. కానీ మీ యొక్క సూచనల మేరకు వేమ వేమన యొక్క విగ్రహాన్ని గుత్తిలో పెట్టడము, భావితరాలకి ఆయన యొక్క ప్రస్థానాన్ని గురించి విద్యార్థులకు అందరికీ తెలియజేయడము చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి, పోయిన ప్రభుత్వాలు అయితేనేమి, ఎన్నో ఏళ్ళుగా మనం ఎన్నో విగ్రహాలు గుత్తిలో పెట్టించాలి. ఇప్పుడు మీ యొక్క కమిటీ ముందుకు వచ్చిన దానికి సంరక్షణ సమితి కూడా ఎల్లవేళలా వెన్నంట ఉంటుంది. ఖచ్చితంగా మనం మున్సిపల్ కౌన్సిల్కి రికమెండ్ చేద్దాం. నా గుత్తికోట సంరక్షణ సమితి కూడా సెక్రటరీ గారు రాజశేఖర రెడ్డి గారు తెలియజేశారు ఈ యొక్క విషయాలన్నీ. చాలా సంతోషము. ఇక్కడ ఎంపీపీ గారు ఉండడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆమె ఒక విద్యా సంస్థ స్థాపించి ఎంతో మందికి విద్యా బోధన అందిస్తూ గుత్తి ప్రాంతంలో ఒక వివేకానంద వివేకానందుని పేరు పెట్టి ఎంతోమందికి ఉన్నత విద్యని వాళ్ళు అందిస్తున్నారు. ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరి తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you మిత్రమా. ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి వారిలో ప్రతి ఒక్కరు కూడా వేమన గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషదాయకము. వేమన కమిటీ అతి తొందరలోనే కూడా ఈ విగ్రహ స్థల సేకరణ కోసం ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇక ఈ పాఠశాల కోఆర్డినేటర్గా పనిచేస్తూ మండలానికి ఎంపీపీగా పనిచేస్తున్నటువంటి మన పాఠశాల కోఆర్డినేటర్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి గాండ్లపాటి విశాలాక్షి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ యోగి వేమన ఆరు వందల ఐదవ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి యోగి వేమన కమిటీ, అలాగే జన విజ్ఞాన వేదిక, గుత్తికోట సంరక్షణ సమితి, అలాగే అంబేద్కర్ అనునాయుడు అన్న వెంకటేశ్వర గారికి, అలాగే మా స్కూల్ యాజమాన్యానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత చిన్న స్థాయిలో జరుపుకున్నాం. రాబో సంవత్సరాల్లో ఘనంగా యోగి వేమన యొక్క గుర్తింపుని విశ్వవ్యాప్తం అయ్యే విధంగా జరగాలని ఆయన ఇప్పటికే విశ్వవ్యాప్తం అయ్యాడు. బ్రౌన్ గారి అనువాద రచనల వల్ల ఆయన తత్వం అంతా ప్రపంచవ్యాప్తంగా పరిడవిల్లుతోంది. ఆయన మన రాయలసీమకే మణి మకుటం లాంటి వారు. ఆయన గురించి అందరికీ తెలియాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం సంతోషంగా ఉంది. అంబేద్కర్ విగ్రహ స్థాపనకి కానీ దానికి సహాయ అవసరమైన సహాయ సహకారాలు మా స్కూల్ తరఫున కానీ మా తరఫున కానీ ఉంటాయి. అందుకు మేము కూడా మా వంతు సహకారం అందిస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడానికి ముందుకు వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పడం చాలా సంతోషదాయకము. మన నరసింహ సార్ గారు, అలాగే గోవర్ధన్ రెడ్డి సార్ గారు, ఇక ఈ పాఠశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే మన సమాజంలో మన సమాజాన్ని కులాలకు మతాలకు అతీతంగా ఉన్నతమైన స్థాయికి తీసుకుపోయినటువంటి గొప్ప యోధుడు యోగి వేమన గారు. ఆయన గురించి మనం కనీసం పూలదండ వేసుకోవడానికి ఒక విగ్రహం లేకపోవడము మన దురదృష్టము. అందు నిమిత్తమై ఇక్కడ వచ్చినటువంటి అన్ని కమిటీలు కూడా ఈరోజు చర్చించి ఖచ్చితంగా వేమన విగ్రహాలను ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు అందరికీ కూడా యోగి వేమన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మన కోట అధ్యక్షులు అయినటువంటి విజయభాస్కర్ సార్ ఒక పద్యం చెప్పమని అడుగుతున్నాడు వేమన గురించి. ఒక పద్యం చెప్పేసి తర్వాత ఆయన చారిత్రక నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి, ఈ సాహిత్య రూపంలో ప్రపంచానికే వన్నె తెచ్చినటువంటి మన సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రూపుమాపినటువంటి గొప్ప వ్యక్తి. తాను డైవోర్స్ అయిపోయిన తర్వాత ముందు జరిగిన అంశాలను గురించి దృష్టిలో పెట్టుకొని కొన్ని పద్యాలని ముందుకు తీసుకొని వచ్చాడు. అందులో ఒక పద్యము ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడు చూడు రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. అది సింపుల్గా చెప్పడం, రాగయుక్తంగా ఎలా చెప్పాలనేది కూడా మనము ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఆ.